నమః పార్వతీపతయే హర హర మహాదేవ. అనుకున్నది జరిగింది. ఎల్లకాలము అన్యాయాలు, అక్రమాలు, కుట్రలు ఉండవని స్పష్టమైపోయింది. కేజ్రీవాల్ ఒక అవినీతి మరక, తర్వాత కుట్రదారుడు, ప్రతి విషయాన్ని కుట్ర చేసేటువంటి వ్యక్తి ఈరోజు ఓడిపోవడం జరిగింది. దీనికి కారణం ఏమిరా అంటే నేను ఈరోజు అందరికీ చెప్తున్నాను, కాశ్మీరీ హిందువుల యొక్క కష్టాలను, కన్నీళ్లను అవమానంగా ఢిల్లీ కేంద్రంగా, అసెంబ్లీ కేంద్రంగా, అసెంబ్లీ సమావేశాల కేంద్రంగా అవమానం చేయడం జరిగింది. ఎంత వెటకారం మాట్లాడడం జరిగింది. రాఖీ బిర్లా అనేటువంటి అమ్మాయి ఒక తాటకీలాగా నవ్వడం జరిగింది. కాశ్మీరీ హిందూ సినిమా, హిందువుల కష్టాలకు సంబంధించిన కాశ్మీరీ ఫైల్స్ని ఫ్రీ చేయమంటే, అంటే ట్యాక్స్ రిజంప్షన్, ట్యాక్స్ తీసేయమంటే దాన్ని యూట్యూబ్లో పెట్టమనేసి ఎంతకు అవమానం చేయడం జరిగిందంటే ఈ కేజ్రీవాల్ ఈరోజు పెద్ద కుట్రదారుడు కోల్పోవడం అనేది, దాదాపు నలభై తొమ్మిది సీట్లు బీజేపీకి రావడం, కోల్పోవడం అనేది చాలా ఆనందకర విషయం.